పొందూరు ఖద్దరుకు ఉన్న చారిత్రక విశిష్టతని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆమదాల వలస శాసనసభ్యులు, రాష్ట్ర పీఈసీ చైర్మన్ కూన రవికుమార్ గారు స్పష్టం చేశారు. సుమారు 100 కోట్ల రూపాయల భారీ వ్యయంతో ఏర్పాటు కానున్న ఈ క్లస్టర్ యూనిట్ ద్వారా ఆ ప్రాంత రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బుధవారం మండల కేంద్రంలో ఖాదీ ఖద్దర్ క్లస్టర్ యూనిట్ ఏర్పాటు కోసం కేటాయించిన స్థలాన్ని ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. నియోజకవర్గ పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా ఈ ప్రాజెక్ట్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పొందూరు ఖద్దరికి గ్లోబల్ గుర్తింపు తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లి జీఐ ట్యాగు సాధించడంలో కీలక పాత్ర పోషించామని గుర్తు చేశారు.
వరకు షర్టింగ్ వెరైటీ కాటన్ తయారవుతుంది. అది మన పొందూరు యూనిక్ ప్రోడక్ట్, ఆ ఫైన్ ఖాదీ అనేది. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి దగ్గర కూడా ఈ దీంతో తయారైన ఉంటాయి.
ఫస్ట్ ప్రాసెసింగ్ ఎక్కడి నుంచి చేస్తారు? మీకు రావడం ఇలా
ఈ విధంగా వస్తుంది. దీన్ని పెట్టి ఇది స్లైవర్ అని ఖాదీ కమిషన్ తాలూకా స్లైవర్ ప్లాంట్ ఉంటాయి అన్నమాట.
ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు ఇది?
శ్రీహారు, చిత్రదుర్గ.
చిత్రదుర్గ అక్కడి నుంచి వస్తాం.
ఎక్కడ అండి?
పుత్తూరు.